బాలరాజు విషయంలో ఇంకా చిన్ని కోరుకున్న విధంగానే ఇంకా కావేరిని బాలరాజుని కలపాలని చెప్పని దేవుడైతే ఒక తను కావేరిని పడిపోయేలా చేస్తూ ఉంటే అప్పుడు ఇంకా దర్ బాలరాజు తనని పట్టుకోబోతాడు. అప్పుడు ఇంకా పైకి లేచిన తర్వాత ఏంటి నువ్వు నన్ను పట్టుకుంటున్నావు అని చెప్పని అంటుంది. అప్పుడు చూసావా ఆ సీతారాముల కళ్యాణం మన ఇద్దరి చేతుల మీదుగానే జరగాలని ఆ దేవుడు కూడా అనుకుంటున్నాడు అని చెప్పంటే ఇంకా మళ్ళీ కావేరి అయితే నేను స్పోర్ట్స్ కోటాలో వచ్చాను, నాతో గేమ్స్ వద్దు బచ్చా అని చెప్పని అంటుంది. ఇదంతా దేవా అయితే చూస్తూ ఏంది నీకు ఇలాంటి రొమాంటిక్ సీన్లన్నీ అవసరమా నీకు బాలరాజు అని చెప్పని నేను అంటూ ఉంటే, సరే నాకు అవసరం లేదు, తను ఉష కదా కావేరి కాదు కదా, మరి నువ్వెందుకు అలా చేస్తున్నావు అంటే అప్పుడు నేను తను ఉషని అని చెప్పని నేను అన్నానా నీతో, తను నిజంగానే కావేరియే అని చెప్పని అంటాడు. ఏంటి ఈ తమాషాలు ఆడుతున్నావా అని చెప్పనంటే లేదు కావేరి కాబట్టే తనకి కాపలా కాస్తున్నాను అని చెప్పని ఇంకా దేవాకైతే హింటిస్తాడు. అప్పుడు ఇంకా దేవాకైతే అంటే నువ్వే ఇదంతా చేసావు కదా, తన్ని జైల్లో నుంచి కాపాడి ఇలా మార్చావు కదా అని చెప్పనంటే అవును నా భార్యని నేను కాపాడుకోవడానికి ఇలా చేశాను, అయితే ఇప్పుడు ఏంటి తన మీద చెయ్యి వేసి చూడు నువ్వు, తర్వాత నేనేంటో నీకు చూపిస్తానని చెప్పని ఇంకా దేవాకు కూడా అయితే షాక్ ఇస్తాడు. ఇదంతా కూడా అయితే ఇంకా నాగవల్లి కూడా ఇదేసి ఎవరు బావ తను అంటే నాకు పా నాకు ప్రియమైన శత్రువు అని చెప్పని అంటాడు. ఇంకా ఉషా దగ్గరకు అయితే వచ్చి మీ అందరూ అప్పుడు అవును ఉషా గారు మీరేంటి ఈ ఫ్యామిలీతో వచ్చున్నారు అంటే మా ఇంటి పైన రెంట్కుంటుంది అని చెప్పనంటే దేవాకైతే బాలరాజుకైతే టెన్షన్ వస్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎక్కడ చిన్ని కూడా తనగా మేన మేన మేనకోడలు అని చెప్పని ఎక్కడ సత్యం అంటాడా, దేవాకి నేను నా కూతురి విషయం తెలియకూడదని ఇన్ని రోజులు కాపాడుకుంటూ వస్తున్నానని చెప్పి అనుకుంటాడు. కానీ దేవా అయితే మాత్రం కావేరిని అదోలా చూ.